అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం శుభవార్త వినగానే గిరికంతేయటం ఖాయము. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తనక సమతుల్యతను పెంచండి. బాధ్యతలు జరుగుతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడుస్తారు. ఈరోజు భాగస్వామి అనుభూతి అనేది ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదలగలుగుతారు. పోస్టు ప్రతిష్ట ప్రభావం అయితే మరి పెరుగుతుంది. ఈ రోజు మీరు చక్కని విషయాల గురించి తెలుసుకోవాలనే ఆలోచనలో ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం చాలా అవసరం గొప్ప సంపదను సొంతం చేసుకోవడం కొరకు. ఇక ఈరోజు సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలు సాధిస్తారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహామిక భావన పెరగడానికి అనుమతించకండి. నెగిటివ్ ఆలోచనల నుంచి దూరంగా ఉంచండి. పనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదృష్ట మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు ఉంటాయి. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి తగిన సమయం అందించాలి. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈరోజు మీ గౌరవం పెరుగుతుంది. దాంతోపాటు ఈరోజు ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహిస్తారు. ఈరోజు ఉద్యోగాల్లో మార్పుల గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. కొన్ని మంచి ఆఫర్ల నుండి లాభం పొందగలుగుతారు. నూతన వస్తు వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. విందు వినోదాలకు, ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ప్రజలతోటి కాంటాక్ట్ డైలాగ్ అనేది ఉంటుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. సంభాషణ మీద ప్రాధాన్యత వహిస్తారు. వేగంగా పనులు చేయగలుగుతారు. మీ ఖర్చులు పెరుగుతాయి. పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలుస్తారు. సంబంధాల్లో సామరస్యం పెరుగుతుంది. ప్రియమైన వారితో ఆనందం పెరిగిపోతుంది. కుటుంబంలో ఉన్న అటువంటి నెగటివిటీ దూరంగా ఉండడానికి నల్ల ఆవాలను తీసుకొని మరి ఆ నల్ల ఆవాలను ఇళ్ళ మొత్తం చిలకరించాలి రాత్రిపూట. తర్వాత గుప్పెడు నల్ల ఆవాలు తీసుకొని వాటిని నలుపు రంగు వస్త్రంలోంచి మూటగా కట్టి ఆ మూట ఇంటికి నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా పెట్టాలి. ఆ తర్వాత ఉదయం సూర్యుడు సూర్యుడు రాకమునిపే నిద్రలేచి ఆ నల్ల హవల మూటను ఇంటికి దూరంగా దక్షిణ దిశ వైపుకు వెళ్ళి ఎవరు నడవని చోట, ఎవరు సంచరించని ప్రదేశాల్లో మీరు ఆ యొక్క నల్ల మూటను గొయ్యి తీసి మట్టితోటి కప్పివేయాలి. మరి వెనుతిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయాలి. ఇలా గనక చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు తొలగించబడుతుంది. కుటుంబ సమస్యలు తగు విధాలుగా పరిష్కారం అవుతాయి. అన్ని విధాలుగా లాభాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా తొలగించబడతాయి. మరియు అప్పుల బాధ తీరిపోతుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. మరియు ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ పనులలో మరి జాప్యం తొలగించబడుతుంది. అనేక విధాలుగా మార్గాలు వెతుకుతూ ఉంటారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. మరియు ఈ రోజు రాశివారు సంబంధాల యొక్క పరిస్థితి అనేది అర్థమవుతుంది. చాలా బాగా మంచి పరిస్థితులను అర్థం చేసుకోగలుగుతారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరియు ముఖ్యంగా ఈ రోజు రాశివారు మాత్రం తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అన్ని రంగాల్లో కూడా చాలా బాగా రాణించే అవకాశం అయితే ఉంది. వివాహం కాని వారికి వివాహం కొరకు సంబంధాలు అనేవి కుదురుతాయి. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మరియు ఈరోజు ఈ రాశి వారిలో మాత్రము ఎక్కువగా మరి ఎవరైనా సరే చాలా మంది నచ్చిన మార్గాల్లో వెళ్లకుండా మీ ప్రవృత్తికి సరిపోయే వాటిని మాత్రమే ఎంచుకోవాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. తద్వారా మీరు ఖచ్చితంగా విజయం అయితే సాధించగలుగుతారు. మీ కృషి ఫలితాలు పొందటానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటి వరకు మీ ఆదాయము తక్కువగా ఉంటుంది. కానీ పెట్టుబడుల విషయంలో మీరు చాకచక్యంగా వ్యవహరిస్తే గనక మీరు ఖచ్చితంగా విజయాన్ని అందుకొని అదృష్టం వరిస్తుంది. లాభాల దిశగా పయనిస్తారు. దాంతోపాటు సాధ్యమైన ప్రతి మార్పును భయంతో కాకుండా విశ్వాసంతో ఓపెన్ హార్ట్ తోటి స్వాగతించటం అనేది చెప్పదగిన సూచన. ఎంత గొప్పగా మారితే అంతగా ఫలితం అనేది ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక మీకు అన్ని పనులు కూడా సాఫీగా జరిగిపోతాయి. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సాధ్యమైనంత వరకు ప్రతి మార్పును కూడా భయంతో కాకుండా విశ్వాసంతో ఓపెన్ హార్ట్ తోటి స్వాగతించటం. ఇలా చేసినట్లయితే గనక తప్పకుండా సఫలీకృతం అవుతారు. శ్రమకు తగిన ఫలితం అనేది అందుతుంది. ఇక ఈరోజు ఎవరికైనా సరే చాలా ప్రయోజనకరంగానే ఉంటుంది. మరియు శ్రమకు తగిన ప్రతిఫలం అనేది లభిస్తుంది. మీ కెరీర్లో మంచి విజయాన్ని సాధించటంలో విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులతోటి కనెక్ట్ అవుతారు. మరియు వస్తు సౌఖ్యాలు కూడా పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. అన్నిటా విజయాన్ని సాధించగలుగుతారు. మరియు ఈ రోజు మీ కోరికలన్నీ కూడా తొందరగా నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈరోజు మరి ప్రయోజనం పొందే అవకాశం అయితే ఉంది. కొన్ని రోజులుగా ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా ఈ రోజు తీరిపోయే అవకాశం కనిపిస్తుంది. సమస్యలు అన్ని తీరిపోతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే లక్షణాలు ఉన్నాయి. జీవితంలో ఆనందం అనేది పెరిగిపోతుంది. మీకు అదృష్టం చాలా బాగా లభిస్తుంది. ఈ రోజు రాశి వారికి అన్ని సమస్యలను దూరం అయ్యే లక్షణాలు మాత్రం కనిపిస్తున్నాయి. కొన్ని రోజులుగా ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యలు ఉంటాయి. అటువంటి సమస్యల నుండి కూడా మరి బయటపడే అవకాశాలు అయితే మరి ఈ రోజు ఈ రాశి వారికి ఎక్కువగా మరి కనిపిస్తూ ఉన్నాయి. మరియు ముఖ్యంగా ఈ రోజు రాశి వారు మాత్రము దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకు 11 నల్ల మిరియాలను అయితే తీసుకోవాలి. ఆ నల్ల మిరియాలను మరి చక్కగా ఆవాల ఒక మట్టి ప్రమిదను తీసుకొని దాంట్లో ఆవాల నూనె వేయాలి. ఆవాల నూనెలో ఈ యొక్క 11 నల్ల మిరియాలను వేయాలి. ఆ నల్ల మిరియాలను 3 వత్తులు వేసేసి ఆవాల నూనెలో 3 వత్తులను కూడా వెలిగించి రెండు చేతులతో పట్టుకొని ఇల్లంతా తిరగాలి. తిరిగిన తర్వాత అన్ని గదుల్లో కూడా తిరిగిన తర్వాత ఆ నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా సరే ఆ దీపం పెట్టేయాలి. ఈ విధంగా తయారు చేసిన దీపాన్ని మిరియాల దీపం అంటారు. ఈ మిరియాల దీపంతో చేసినటువంటి పరిహారం కారణంగా నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది, నెగిటివిటీ తొలగించబడుతుంది, దాంతోపాటు లాభాలు అనేవి పెరుగుతాయి. మీకు ఇంట్లో ఉన్న చెడు పరిస్థితుల నుండి బయటకు రాగల సామర్థ్యం మీలో వచ్చేస్తుంది, పాజిటివిటీ దక్కుతుంది, మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఇక ఈ విధంగా నైరుతి మూలాన ఈశాన్య మూలాన పెట్టినటువంటి దీపాన్ని, కొండెక్కినటువంటి దీపాన్ని ఉదయం పూట తొలగించేసి దాంట్లో ఉన్నటువంటి 11 నల్ల మిరియాలను తీసేసి పచ్చకర్పూరంతో కాల్చేసి బూడిదగా మార్చేయాలి. ఇలా చేసినట్లయితే గనక ఆ బూడిదను చెట్లకు వేసేయాలి. ఇలా చేసినట్లయితే గనక ఈ దోష నివారణ కార్యక్రమం చేపట్టడం వలన మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. అవివాహితులకు వివాహం, మంచి కుటుంబం నుండి సంబంధాలు వచ్చి వివాహం జరుగుతుంది. అడ్డంకులు తొలగించబడతాయి. విద్యార్థిని విద్యార్థులు విజయం సాధించుకోగలుగుతారు. అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. సంతానం లేని వారికి ముఖ్యంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక సంతానం ఉన్నవారు సంతానం నుండి శుభవార్తలు అందుకుంటారు, అందుకోవడం సాధ్యమవుతుంది. మరియు ఈరోజు అప్పుల సమస్యలు ఉన్నటువంటి వారు కూడా అప్పుల నుంచి బయటపడగలుగుతారు. ఇక ఈరోజు లక్కీ సంఖ్య 95, లక్కీ కలర్ అయితే మరి లేత గోధుమ రంగు. మరి ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుని శివయ్యకు తెలుపు చందనం సమర్పించండి. ఇలా చేయట కారణంగా చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.